సదాశివపేటకి దగ్గరలో ఒక హాస్టల్ ఉంది. అందులో అంటే ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ, తల్లి, తండ్రి ఎవరైనా లేకపోతే, పిల్లలు కొంచెం ఫ్యామిలీ ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతుంటే, అలాంటి వాళ్ళ పిల్లలు అక్కడ చదువుకుంటూ ఉంటారనమాట. అయితే ఒకరోజు సండే రోజు మేము హాస్టల్ విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడు, సండే కాబట్టి పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ అలా అందరూ వచ్చారు అక్కడికి. వచ్చి వాళ్ళకి పిల్లలకు కావాల్సినటువంటి స్నాక్స్, బట్టలు అన్నీ ఇస్తూ ఆ పిల్లలతో సరదాగా మాట్లాడుతూ కూర్చొని ఉన్నారు. మేము వెళ్ళి ఒక దగ్గర కూర్చున్నాము. అక్కడ ఒక అబ్బాయి సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు. ఆ అబ్బాయి ఏంటంటే మా ముందు నుండి ఒకసారి వెళ్ళాడు. తర్వాత మళ్ళీ ఇటువైపుగా వెళ్ళాడు. అ- అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. కొంచెం మొహం అంతా సాడ్గా పెట్టుకొని ఉన్నాడు. అంటే నేను అనుకున్నాను, అంటే వాళ్ళ పేరెంట్స్ రాలేదేమో అందుకోసం అని చెప్పేసి వాడు అలా బాధతో ఉన్నాడు అని చెప్పేసి ఒక్కసారి వాడి సైడ్ చూస్తూ స్మైల్ ఇచ్చాను. వెంటనే దగ్గరకు వచ్చాడు. ఇంకా దగ్గరికి వచ్చిన తర్వాత, అక్క ఒక్కసారి ఫోన్ ఇస్తారా అని చెప్పేసి అడుగుతున్నాడు. మొహం అంతా ఏదో బాధగా సాడ్గా పెట్టుకొని, అక్క ఒక్కసారి ఫోన్ ఇస్తారా అని చెప్పేసి అని అన్నాడు. ఎందుకురా మీ పేరెంట్స్ రాలేదా అని అంటే, లేదక్క అని అన్నాడు. అంటే ఎందుకు మీ పేరెంట్స్ రాలేదు అన్నట్లు కొన్ని క్వశ్చన్స్ అవి అడిగాను అనమాట. అప్పుడు అన్నాడు వాడు కొంతసేపు మాట్లాడిన తర్వాత, ఈరోజే కాదక్క, ఎప్పుడు కూడా మా పేరెంట్స్ రారు. అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది నువ్వు ఇక్కడ హాస్టల్లో జాయిన్ అయ్యి అని అంటే, త్రీ ఇయర్స్ అవుతుంది అక్క అని అన్నాడు. అంటే మీ మదర్ కూడా నిన్ను చూడడానికి రాదా అంటే, నాకు మదర్ లేరు, మా మదర్ చనిపోయారు, మా నాన్నగారు వేరే పెళ్ళి చేసుకున్నారు. అంటే అయ్యో సరే మరి మీ ఫాదర్ కూడా రాదా అంటే, లేదక్క మా ఫాదర్ కూడా ఇప్పటి వరకు నన్ను జాయిన్ చేసిన తర్వాత ఏ రోజు కూడా నన్ను చూడడానికి ఇక్కడికి రాలేడు అని చెప్పేసి ఆ బాబు చెప్తున్నాడు. మరి ఎలా మరి నీకు హాలిడేస్ వస్తే అప్పుడు ఎలా అని అంటే, అమ్మమ్మ ఉన్నది, కాకపోతే తనకు ఇక్కడికి అంటే రావడానికి చేత కాదు, హాలిడేస్ వచ్చినప్పుడు నేనే ఎవరిదో ఒకరిది హెల్ప్ తీసుకొని ఇంకా వెళ్తాను అక్కడికి అని చెప్పేసి చెప్పాడు. మరి అంటే నాకేం అర్థం కాలేదు కొంతసేపు. ఫోన్ ఇస్తే మరి ఏం మాట్లాడతావు, ఎవరికి చేస్తావు ఫోను అని అంటే, మా నాన్నకే చేస్తాను, కానీ ఫస్ట్ మీరు మాట్లాడండి, నేను చేశానని చెప్పకండి. ఎందుకంటే ఫస్ట్ ఫోన్ మా నాన్న ఎత్తరు, మా నాన్నగారు నా ఫోను ఎత్తరు ఇక్కడ నుంచి వచ్చింది అని అంటే, ఫస్ట్ మా పిన్ని ఎత్తుతుంది, నేను అంటే తనే నాతో మాట్లాడి ఆవిడే ఫోన్ కట్ చేస్తుంది, మా నాన్నగారితో నన్ను మాట్లాడనీయదు ఆవిడ అని చెప్పేసి వాడు చెప్తున్నాడు. అప్పుడు చాలా బాధ అనిపించింది నాకు. అదేంటి అని అంటే, మీరు ఏదో ఒకటి మాట్లాడి నాకు ఇవ్వండి అని అడుగుతున్నాడు వాడు.
చూడండి, ఇక్కడ అర్థం చేసుకోండి. ఇప్పుడు ఫాదర్ ఆవిడని పెళ్లి చేసుకున్నాడు అని అంటే దేనికోసం చేసుకున్నాడు? పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకు తల్లి లేని లోటు తీరుస్తాడు అన్న ఉద్దేశంతో తను పెళ్లి చేసుకుని ఉంటాడు కదా. అంటే తన కన్న పిల్లలని తను దూరం చేయడానికి తను వచ్చింది. తన ఉండాలి, తన తన కుటుంబంతో తను ఉంటుంది. కాకపోతే ఈ పిల్లలను కనీసం తండ్రితో దగ్గరికి రానియకపోవడము అది వేరే విషయం. కనీసం ఫోన్లో మాట్లాడే అవకాశం కూడా లేదు అంటే అది ఎంత నీచమైన, ఇంకా వాళ్ళని అసలు ఇలాంటి మనుషులను అసలు ఏమనాలో కూడా నాకు అర్థం కాలేదు. ఆవిడ చేస్తున్న పని ఎంత రాక్షసత్వము. సొంత బిడ్డలను, ఆల్రెడీ తల్లి లేదు, ఆ పిల్లలకు కనీసం తండ్రితో మాట్లాడాలని ఉండదా? మధ్యలో ఈవిడ మాట్లాడి ఆవిడని అక్కడికే కట్ చేయడం ఏంటి అసలు? ఆ పిల్లలను మాట్లాడనీయకపోవడం ఏంటి తండ్రితో? మరి ఇంత దారుణమా? నాకు వాడితో మాట్లాడుతున్నప్పుడు మనకి ఈ బాలనాగమ్మ కథలో ఉన్నటువంటి ఎవరు మాణిక్యాల దేవి స్పష్టంగా కనపడింది అనమాట. మనందరికీ తెలుసు కదా, ఆ మాణిక్యాల దేవి పిల్లలను అష్ట కష్టాలు పెట్టి లాస్ట్కు ఆ రాజు చావుకే కారణమయ్యింది. చివరి దశన చచ్చిపోయే ముందు ఆ బిడ్డలే తండ్రిని మళ్ళీ గుర్తుపట్టి చివరి దశన అన్నం పెట్టారు. అంటే కేవలం ఆ రాజు సంపాదిస్తున్నటువంటి ఆ సంపాదన, ఆ ఆస్తి కోసం ఆశపడి ఆ రాజును హతమార్చి చివరకు తన జీవితాన్ని కూడా నాశనం చేసుకుంది, ఒక డబ్బు పైన ఉన్నటువంటి ఆ మమకారంతో. ఇంత నీచాతి నీచంగా కూడా ఆలోచించే మనుషులు ఉన్నారు అంటే నిజంగా మనం సిగ్గుపడాలి.